అయితే మనం అందరం స్టేట్ మొత్తం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, సంవత్సరం మన అన్న పవన్ కళ్యాణ్ గారు, మన నాయకులు ఒకటి చెప్పి చేశారు. మేము అసెంబ్లీకి వస్తాం, వచ్చి తీరుతాం అని చెప్పారు. వచ్చాం, అసెంబ్లీలో కూర్చున్నాం, ప్రభుత్వాన్ని స్థాపించాం. ఆ తర్వాత నెక్స్ట్ అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటాం అన్నారు. అవునా కదా? అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది. ఆవిర్భావ దినోత్సవం కూడా రేపు పద్నాలుగున మనం చేసుకోబోతున్నాం. ఇది చాలా ప్రత్యేకం. ఎంత ప్రత్యేకం అంటే మరి మామూలు విషయం కాదు. దయచేసి ఇది అందరూ గమనించండి. నేను కాకినాడలో కూడా చూసా. వాస్తవానికి చెప్పాలంటే ఒక్కొక్క గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి అంటే ఆయన విధానం చూసి మాకు ఊరు ఊరంతా ఓట్లేసింది. ఊరు ఊరు.
మొదటి రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారి కోసం ఈ ప్రయాణం చేశారు. వాళ్ళ కోసం ఈ సభ, వాళ్ళ కోసం ఈ కృతజ్ఞతతోటి ఈరోజు ఏర్పాటు చేసిన సభ.
మీ అందరికీ పరిచయమే. అదేవిధంగా ఈ జిల్లా కాకపోయినా కూడా కార్యక్రమాల్లో నేను మనస్ఫూర్తిగా భాగస్వాముని అవ్వాలి అని
పిఠాపురం ఎందుకు ఎంచుకున్నాం? మన నాయకుడిని అంత అద్భుతమైన మెజార్టీతో గెలిపించారు పిఠాపురం ప్రజలు. ఆ నియోజకవర్గంలో మనం చేస్తున్నాం ఈ సభ. ప్రతి ఒక్కరూ హాజరవ్వాలి.
కలిసి శ్రమిస్తున్న బొలిశెట్టి శ్రీని గారిని మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా కూడా నేను అభినందిస్తున్నాను.
మిమ్మల్ని ఆహ్వానించడానికి మేము వచ్చాం ఇంత దూరం. మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం, రండి మీరు.
సీనియర్ నాయకులు తాతారావు గారికి, అదేవిధంగా కాకినాడ జిల్లా అధ్యక్షులు కర్ణ కాకినాడ అర్బన్ డెవలప్
ఈ సభ మీది. సంతోషంగా ఆనందంగా ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాల్సిన సభ ఇది.
అయితే మనం అందరం స్టేట్ మొత్తం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, సంవత్సరం మన అన్న పవన్ కళ్యాణ్ గారు, మన నాయకులు ఒకటి చెప్పి చేశారు. మేము అసెంబ్లీకి వస్తాం, వచ్చి తీరుతాం అని చెప్పారు.
మీ అందరికీ పరిచయమే. అదేవిధంగా ఈ జిల్లా కాకపోయినా కూడా కార్యక్రమాల్లో నేను మనస్ఫూర్తిగా భాగస్వాముని అవ్వాలి అని.
వచ్చాం, అసెంబ్లీలో కూర్చున్నాం, ప్రభుత్వాన్ని స్థాపించాం. ఆ తర్వాత నెక్స్ట్ అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత ఆవిర్భావ దినోత్సవం చేసుకుంటాం అన్నారు. అవునా కదా? అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది. ఆవిర్భావ దినోత్సవం కూడా రేపు పద్నాలుగున మనం చేసుకోబోతున్నాం. ఇది చాలా ప్రత్యేకం. ఎంత ప్రత్యేకం అంటే మరి మామూలు విషయం కాదు. దయచేసి ఇది అందరూ గమనించండి. నేను కాకినాడలో కూడా చూసా. వాస్తవానికి చెప్పాలంటే ఒక్కొక్క గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి అంటే ఆయన విధానం చూసి మాకు ఊరు ఊరంతా ఓట్లేసింది. ఊరు ఊరంతా. ఇంక ఎవరికి మిగిలాయంటే కొన్ని ఓట్లు కూడా మిగిలిన అన్ని వెనకపడ్డాయి. అలా ఆశీర్వదించారు. ఈరోజు ఆవిర్భావ దినోత్సవానికి కూడా పెద్దలు మరి మనోహర్ గారు కూడా అదే గౌరవంతో అందరినీ ప్రతి ఊరు వెళ్ళి పిలిచి ఆవిర్భావ దినోత్సవానికి ఇన్వైట్ చేశారు. కేవలం అక్కడ ఒకటే కాదు, దయచేసి మొత్తం దేశం అంతా కూడా ఒక నానుడు ఉంది జనసేనకి, రాజకీయానికి ఒక నానుడు ఉంది. రాజకీయాల్లో ఉండాలంటే, సభలు జరపాలంటే మరి జన సమీకరణ చేసే వాడికి రాజకీయంలో మరి పదవులు వస్తాయనేది. జన సమీకరణ చేయకుండా కూడా రాజకీయ పార్టీని నడిపే ఏకైక పార్టీ అది జనసేన పార్టీ దేశం మొత్తంలో, అవునా కదా? కాకపోతే ఇక్కడ దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, నాకు తెలిసి ముఖ్య నాయకులు అందరం కూడా, ఈ జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులు అందరం కూడా ఇక్కడికి వచ్చాం. మనం, మన తమ్ముళ్ళు, మన చెల్లెళ్ళు అందరూ కూడా ఈ సభకి హాజరవ్వాలని అనుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా సభకి ఎట్టి పరిస్థితుల్లో తీసుకువచ్చి మళ్ళా వాళ్ళు ఇంటికి వెళ్ళేంత వరకు కూడా మరి ప్రాపర్ ప్లాన్ చేసుకొని చేసుకోవాల్సిన బాధ్యత మన ఉంది. మీ అందరికీ కూడా మరి మన ఈ జిల్లాకి నాయకులైన రమేష్ బాబు గారు కానీ, వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు కానీ వీళ్ళిద్దరూ ప్రాపర్ గా ప్లాన్ చేసుకుంటున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా మీ అందరికీ కూడా కలిసి వస్తాం. డెఫినెట్ గా ఈ సభ ఛాలెంజ్ చేసి సభ నిర్వహిస్తున్నాం కాబట్టి అంతే ఉత్సాహంగా బాధ్యతగా ప్రతి ఒక్కరూ కూడా ఈ సభని, అంటే విజయోత్సవ సభగా మనం, ఈ సభ చాలా ప్రత్యేకమైన సభ. ఈ సభలో డెఫినెట్ గా పవన్ కళ్యాణ్ గారు వాస్తవానికి ఆవిర్భావ దినోత్సవం అప్పుడు మాత్రమే ఆయన ఎప్పుడు మాట్లాడినా, ఆవిర్భావ దినోత్సవంలో మాట్లాడిన ప్రతిసారి కూడా ఈ రాష్ట్ర రాజకీయాలు తిరుగుతూ వచ్చాయి. అది ఎప్పటం అవనేయండి, అది మచిలీపట్నం అవనేయండి, రే ఈ రేపు పిఠాపురం అవనేయండి, ఆవిర్భావ దినోత్సవం మన సభలు ఏదైనా సరే మన జనసేనక అని గమనించి అందరూ కూడా మరి ఈ పండగలో అశేషంగా పాల్గొంటారని చెప్పి అందరం కూడా బాధ్యతగా మన అందరం కూడా వెళ్ళి మళ్ళా అందరినీ కూడా ఇంటికి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్.
ధన్యవాదాలు విజయ్. ఇప్పుడు.
కలిసి శ్రమిస్తున్న బొలిశెట్టి శ్రీని గారిని మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా కూడా నేను అభినందిస్తున్నాను. సీనియర్ నాయకులు తాతారావు గారికి, అదేవిధంగా కాకినాడ జిల్లా అధ్యక్షులు కర్ణ కాకినాడ అర్బన్.